ట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే కొంటాం గోల్డ్ కంపెనీ నమస్తే రమగారు నమస్తే జయ రమ్మగారు మన కొన్ని కొన్ని దేవాలయాల్లో నిమ్మకాయలు దీపం పెడుతూ ఉంటారండి దీనికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉంటాయా అంటే ఏ ఫలితం కోసం నిమ్మకాయలు దీపం పెడుతుంటాం దుర్గాదేవ అనుగ్రహం కోసం పెడతారు నిమ్మకాయ దీపం మామూలు సమయాల్లో వాటికంటే కూడా రాహుకాలంలో పెట్టడం విధానం ఈ రాహుకాలం అంటే ఎప్పుడు వస్తుంది ఈ రోజుకి ఒక టైం ఉంది మంగళవారం మూడు నుంచి నాలుగున్నర దాకా సాయంకాలం ఒక పావు గంట పది నిమిషాలు అటు ఇటుగా ఉంటుంది త్రీ టు ఫోర్ థర్టీ శుక్రవారం టెన్ థర్టీ టు ట్వెల్వ్ ఈ రెండు రోజుల్లోనే ప్రత్యేకంగా మనం దుర్గాదేవి కోసం పెడతాం దీంతోపాటు అష్టమి నాడు పెట్టచ్చు అష్టమి ఏ వారమైనా సరే అష్టమి ఏ వారం అయితే ఆ వారానికి సరిపడిన రాహుకాలంలో చూసి పెట్టుకోవచ్చు కానీ ఎక్కువగా ఇది మన ప్రాంతపు సాంప్రదాయంగా కనపడదు చేయాలని పెడతారండి కామాక్షి దీపం అని పెడతారు అక్కడ పైగా రాహుకాలం వాళ్ళు పాటిస్తారు అవును మనకి రాహుకాలం పాట పాటింపు మన దగ్గర ఉండదు మనం వర్జ్యం పాటిస్తాం వర్జ్యం ఎప్పుడుంది అని చూస్తాం అవును వర్జ్యం చూసుకుని పనిచేయటం మన విధానం క్రమంగా ఏమైందంటే గ్లోబలైజేషన్లో భాగంగా ప్రపంచ దేశాలను వదిలిపెట్టిన మన రాష్ట్రాల్లోనే కొన్ని కొన్ని పద్ధతులు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు మా పక్కింట్లో నువ్వు మీ పుట్టి మీ అమ్మగారి పుట్టిలు మద్రాసు అట్లా వాళ్ళు పాటిస్తారు నువ్వు చెప్తావు అబ్బో రాహుకాలం ఎందుకంటే మీరు రాహకాలను వెళ్ళారు అందుకే మీ పని అవ్వలేదంటే నా బుర్రలో అది ఫిక్స్ అవుతుంది మేము ఎల్లిగా రాహుకాలాన్ని పాటించడం మొదలు పెడతాం క్రమంగా మా ఇంటి సాంప్రదాయం కింద మారిపోతుంది జనరల్గా చాలా విధానాలు ఇలాగే వస్తాయి వీటిలలో ఆహారపు అలవాట్లు ఆహారపు విధానాలు పూజలు పండగలకు చేసేవి కొత్త బట్టలు కట్టుకోటాలు ఇలాంటి వ్యవహారాలు అన్నీ కూడా ఏమన్నా ఆధ్యాత్మికమైనవి ధార్మికమైన విషయాలన్నీ కూడా ఇతరుల నుంచి మనం కాపీ చేసేవి నేర్చుకునేవి అలవరుచుకునేవి ఎక్కువగా ఉంటాయి వాటిలలో మనకి వచ్చిన వాటిలలో రాహుకాల దీపం ఒకటి భక్తి కూడా అంతే చూడు అది కూడా అంతే అలాగే వస్తాయి ఈ రాహుకాల దీపం ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నాడు అసలు కనపడేదే కాదు హైదరాబాదులో స్కందగిరిలో కామాక్షి అమ్మవారిది ఒక అమ్మవారి దేవాలయం దూపాలయం అక్కడ కనిపించేవి నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ బ్యాక్ నాకు నేను చూశాను తర్వాత క్రమంగా మన దగ్గర ఉన్న దుర్గాలయాల్లో కూడా కనిపించడం మొదలెట్టింది నలుగురో ఐదుగురో ఆరుగురో పెట్టేవాళ్ళు ఇప్పుడు వేల సంఖ్యలో పెట్టు పెడుతున్నారు భక్తి ఈ రకంగానే డెవలప్ అవుతుంది భక్తి అంటే నమ్మిక అవి కాదు విధానాలు కాపీ చేసుకుంటాం మనం మంచిదేగా మన ఇంట్లో అలవాట్లేదు అని నేను అన్నాను అనుకో మా వైపు అలవాట్లేదు ఏమైంది అమ్మవారికిగా మంచిదేగా ఊళ్ళో పెట్టడం కాదని అనలేము మనం అవును అది చేశాక మనకి ఏదైనా ఒక శుభమో ఒక సానుకూలమైంది ఒకటి కనపడింది అనుకో ఇంకా మానబుద్ధి కాదు అవును చేయాలనిపిస్తుంది బోల్డ్ అనే విధానాలు ఉన్నాయి దానికి శుక్రవారం కానీ మంగళవారం కానీ రాహుకాలంలో అమ్మవారి సన్నిధిలో దీపం పెట్టుకోవచ్చు ఒక్క దీపం నుంచి తొమ్మిది దీపాల వరకు ఒక దీపం పెడతారు ఒకే నిమ్మకాయ ఒక డిప్పలోనే ఆ నిమ్మడిప్పలు వెనక్కి తిప్పి దాంట్లో పోయినా ఆవునేతి దీపాన్ని వెలిగించటం ఒక పద్ధతి నువ్వు నూనె వెలిగిస్తే మంచిదని మొన్నీ మధ్య ఎవరో చెప్పారు నాకు సరే మనకొకటి తెలుసు సాధారణ నిధనమే మంచిది ఎందుకు వచ్చింది కోలా కొత్త ఐడియాలు తీసుకోకూడదు అనుకున్నా కానీ నేను ఒకటి తర్వాత మూడు దీపాలు పెడతారు ఐదు తొమ్మిది పెడతారు తొమ్మిది దేవాలయ నియమంగా చెప్తారు దిప్పలు తొమ్మిది దిప్పలు పెడతారా ఓకే ఓ ఐదు కాయలు కోసి అది ఐదుటిని పది డిప్పలు తీసేసి ఒక డిప్ప పక్కన పెట్టేస్తారు మిగతా వాటిల్లో మిగతా వాటిల్లో ఈ డిప్పలు వెనక్కి తిప్పిన డిప్పల్లో పెడతారు ఒక చోట ఒక దేవాలయంలో అయితే అసలు డిప్ప వెనక్కి తిప్పకుండా నిమ్మకాయ కట్ చేయటం దాని మీదే ఆవునేతి దీపాన్ని ఒత్తిని ఆవునేతిలో నానబెట్టారు అది ఎత్తి పెట్టారు ఓకే చాలా మంది ఎట్లా చేస్తారంటే విధానాలు ఒకళ్ళనొకళ్ళు కాపీ చేస్తాం కదా ఈ నిమ్మకాయ రసం పిండేస్తారు దాన్ని పారబోయకుండా ఆ నిమ్మరసంతో పులిహారు చేసి నివేదన పెడతారు అమ్మవారు ఎట్లాగూ మన పసుపు అన్న ఇష్టం కరసిగా అని చెప్తారు అవును అవును హరిద్రా అన్నం అంటే ఇష్టం పసుపు అన్నం అంటే పులిహోర ఇష్టం నిమ్మకాయ పులిహోర అమ్మవారికి నివేదన రసం పారే ఎక్కర్లేదు అది కూడా అమ్మ సేవలోనే పడుతుంది కాబట్టి మనం ఇలా పెట్టుకోవచ్చు రమ్మగారు దేవాలయాల్లోనే వెలిగించాలి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు ఆ సమయంలో సమయంలో పెట్టుకోవచ్చు మనం ఎట్లా అంటే అప్పటిదాకా అభోజనంగా ఉండి శుక్రవారం పదిన్నర దాకానే కదా పదిన్నరకి మనం ఇంట్లోనే ఒక చిన్న పీట ఏదైనా ఒక ప్రత్యేకంగా అట్టు పెట్టుకోండి తమిళనాడు సాంప్రదాయాలే వాళ్ళంతా ఇట్లాగే చేస్తారు అవును పీట మీద చక్కగా ముగ్గేసి నిమ్మకాయలు పెట్టడానికి వీలుగా ఏర్పరచుకుని ముగ్గు మీద ఈ తొమ్మిది ఇవి పెట్టుకోవటం తొమ్మిది చెప్పగా మూడు ఐదు ఎన్నైనా పెట్టొచ్చని మనం ఏదైనా ఒకటి అలవరుచుకుంటే ఇంకా దాన్ని కంటిన్యూ చేసుకోవాలి ఓకే ఒక పద్ధతి ప్రకారం ఇదేంటంటే మనకి జాతకాల్లో రాహు గ్రహానికి ఇబ్బందులు ఉన్నప్పుడు రాహువుకి అధిష్టాన దేవత దుర్గా అందుకోసం ఆమెని ఆరాధించటం కోసం దుర్గా స్థాపం చదువుకోవటం దుర్గా ద్వాత్రింశత్వాల ఒకటి ఉంది ముప్పై రెండు నామాలు ఉన్నది దుర్గా దుర్గా దిశ అని దుర్గా పద్విని వారిని మంచి శ్లోకం అన్ని దుర్గా దుర్గ దుర్గా అన్నమాట అట్లాంటివి చదువుకుని ఈ దీన్ని వెలిగించుకోవటము తర్వాత ఈ నిమ్మకాయ నిమ్మ రత్న నిమ్మకాయతో ఇంకో దేనితోటో ఒక పులిహార్ చేసి అన్న నివేదన చేయటము దాన్ని బాగా ప్రసాదాన్ని పంచటము దాని నియమం అది ఇప్పుడు శుక్రవారం మంగళవారం మంగళవారం అయితే మధ్యాహ్నం మూడు గంటలకి అప్పటిదాకా భోజనం చేయకూడదు ఓహో అన్నం తినకుండా ఉండాలంటారు మూడు గంటల నుంచి నాలుగున్నర దాకా కానీ నేను చాలా చోట్ల గమనించింది ఏంటంటే మంగళవారాలు దేవాలయాల్లోనూ శుక్రవారాలు ఇంట్లోనూ పెట్టుకుంటారు ఓహో శుక్రవార రాహుకాల పూజ లక్ష్మీదేవికి కూడా ప్రీతికరమని ఒక చోట వింటున్నాం ఇవాళ రేపు కానీ ఎప్పుడైనా రాహుకాల పూజానికి రాహు సమయంలో పెట్టుకుంటే జపిస్తే అది దుర్గాదేవికి చెందుతుంది ఆ సమయంలో దుర్గని గనక పూజిస్తే అమ్మవారి దయ వల్ల రాహు తాలూకు మనకి అంతర్దశలలోనూ విదశలలోనూ ఎక్కడో చోట రాహు తాలూకు ప్రతాపం ఉన్నప్పుడు మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు అవి తొలిగిపోవడం కోసం సాధారణంగా జాతకాన్ని ఫాలో అయ్యి చేస్తారు ఇట్లాంటివి కాదు గారు పెళ్ళైన వారైనా పెళ్లి కానీ వాళ్ళు ఎవరైనా చేయొచ్చు ఎవరైనా పిల్లలకి జాతకం చూపిస్తారు రాహుదోషాలు ఉన్నాయి రాహుగ్రహాంతో ఇబ్బందులు ఉన్నాయి అలా చెప్పారనుకో ఏం చేయించమంటారు అంటే పరిహారం చెప్తారు రాహుకాల దీపం పెట్టండి అంటే సులువు కదా అవును దుర్గాదేవికి సంబంధించిన స్తోత్రాలు కొన్ని చక్కగా చదువుకోవటం నేర్చుకోవటం దేవాలయానికి వెళ్ళి అక్కడ శ్రద్ధగా చేయటం ఆ దీపాన్ని అమ్మవారికి చూపించడం దుర్గా చక్కగా స్థిమితంగా కూర్చుని ఉంటుంది అమీర్పేటలో ఉన్న దుర్గా అమ్మవారి దేవాలయంలో అయితే మంచి హడావిడిగా అవును అవును బాగా ఫుల్ టైం అప్పుడు ఏంటంటే మనకి దేవాలయంలో అయితే ఏంటంటే చక్కగా అర్చన చేసుకునే అవకాశం సాంగంగా పూజించుకునే అవకాశం అవకాశాలు మనం ఇంట్లో అయితే ఏంటంటే మనకి చేతొచ్చిన పూజ చేస్తాం అవును సాంగ పూజ ఎట్లా సరిగ్గా ఎట్లా కుదురుతుంది దేవాలయంలో అయితే స్వామి ఎవరో ఉంటారు వాళ్ళు చక్కగా అన్ని చెప్తారు ఒకదాని వెనకాల ఒకటి ఏం చేయాలి ఏం చేయాలి లైన్ ప్రకారం మనకే వచ్చి చేసుకోగలిగితే అది ఏమీ రాదయ్యా మనకి గుళ్ళోకి వెళ్ళలేం ఇంట్లో చేసుకోవాలి చక్కగా దండం పెట్టుకోండి దీపారాధన ఒక మామూలు దీపారాధన చేసుకున్నాక అప్పుడు ఈ రాహుకాల దీపాన్ని వెలిగించి దుర్గాదేవికి సంబంధించిన ఏ స్తోత్రాన్నైనా మనం చదువుకోవచ్చు చదువుకుని పళ్ళు పాలు తర్వాత ఇంట్లో ఉంటాం కాబట్టి పానకము వడపప్పు అలాంటివి నివేదన చేస్తే నిమ్మకాయ దీపం చాలా ఫలితం ఇస్తుందని సమస్యలు రాహువు వల్ల వచ్చే సమస్యలు మనకి తొలగిపోతాయని చెప్తారు ఇది ఒక మంచి ప్రయత్నం ఇది అందరూ పెట్టాల్సిందే చేయాల్సిందే అని అనుకోవద్దు మీకు ఆసక్తి ఉంటే పెట్టుకోవచ్చు ఆసక్తి ఉండి అవసరం ఉండి ఇది మనకి గ్రహదోషాలు ఉన్న వాళ్ళకి చాలా బాగా ఫలితాన్ని ఇస్తుంది మామూలుగా పెట్టుకుంటే కూడా మంచిదే మేము శుక్రవారాలు మా లెక్క ఏంటంటే ఆ పన్నెండు గంటల దాకా ఉండాలి దీపారాధన మామూలుగా కూడా ఉంటుంది శుక్రవారం ఏదైనా కాస్త అటు ఇటుగా లేట్ అయినా పూజ లేట్ అయినా కూడా పదిన్నర లోపల దీపం పెట్టాలి పదిన్నర ముందే దీపం పెట్టాలి అని పెట్టుకుంటాము ఒక్కొక్క నియమం మనం సింపుల్ నియమం పెట్టుకోవాలన్నమాట మనం చేయగలగాలి కదా ఏదైనా పెద్దది బరువు పెట్టుకోవడం సులువు దానికోసం ఇంటిని పాది ఇబ్బంది పడేలాగా ఉండకూడదు ఈజీగా చేసుకుంటే కనుక ఈ దుర్గా మామూలుగా దుర్గా ఆరాధనే చాలా అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది భయం పోగొడుతుంది ఆపదలలో కూడా మనకి మనం వెన్నంటి ఉండే ఆపదలు రావని చెప్పలేము వస్తాయి వచ్చినా కూడా వాటిని తట్టుకోగలం తప్పించుకోగలం ఎవరిదైనా సహాయం లభిస్తుంది అందుకని ఎప్పుడు దుర్గా పూజ చాలా సత్ఫలితాలను ఇస్తుంది అందులో ఇదొక విధానం తప్పకుండా నమస్తే నమస్తే జీ